Hey guys, welcome back to our channel. ఇదైతే కనుక ఇలాంటి వినాయకుడిని మీరు ఎక్కడైనా చూస్తుంటే నాకైతే కామెంట్ చేయండి. నిజంగానే చాలా అంటే చాలా బాగుంది వినాయకుడు. అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఇదంతా శాండ్ అంటే ఇసుకతో చేసింది. వినాయకుడు మనకి ఎలా పుట్టాడు ఏంటి అనేది మొత్తం క్లియర్గా ఇసుకతోనే చేశారు. శాండ్ పట్టుకుంటే రాలిపోతుందేమో, సో అందుకనే అలా ఎవరిని టచ్ చేయకుండా చేశారు. సో చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత మంచి వినాయకుడిని నేను ఎక్కడ చూడలేదు, అంత బాగుంది. అంటే వినాయకుడు మనకి ఎలా పుట్టాడు ఏంటి ఏం జరిగింది అనేది మొత్తం ఒక ఆర్ట్ రూపంలో అయితే చూపించారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎంతమంది చూసారో నాకైతే కామెంట్ చేయండి. ఇదంతా విజయవాడలోనే. నేను విజయవాడ వెళ్ళేటప్పుడు ఈ వీడియోస్ అన్నీ తీశాను, కానీ పోస్ట్ చేయడానికి అయితే లేట్ అయిపోతుంది. సో అందుకనే ఇంకా పోస్ట్ అయితే చేయలేదు. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఇంకా లోపల డెకరేషన్ అయితే ఇంకా బాగుంది. అసలు నేనైతే వినాయకుడిని సరిగ్గా చూపించలేకపోయాను, ఎందుకనంటే అక్కడ పంచలోహాల హారతి ఇస్తారంట. ఆ టైంలో ఏంటంటే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తారంట. సో అందువల్ల నేను వినాయకుడిని అయితే చూపించలేకపోయాను. కానీ చుట్టూ అంటే మనకి ఎయిట్ ఎయిట్ డోర్స్ ఉన్నాయి కదా నాగబంధనం, అది ఒక్కటే డోర్ కదా ఓపెన్ చేయలేదు, మిగిలిన డోర్స్ అన్నీ ఓపెన్ చేశారు కదా. ఏ డోర్స్లో ఏమేమి ఉన్నాయి, ఒక దాంట్లో బంగారం, ఒక దాంట్లో నగలు, అలా ఏమైతే వచ్చాయో వాటిని రిప్రజెంట్ చేస్తూ చాలా బాగా పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. వినాయకుడు కూడా రియల్గా చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు ఫస్ట్ టైం నేను ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడము, ఇవన్నీ బయటపడ్డాయా అని నాకు అప్పుడే తెలిసింది. ఇంకా నాగబంధనం ఒక్కటి ఉన్న డోర్ ఓపెన్ చేయలేదు కదా, అందుకే అది లాస్ట్లో ఉంది. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము వినాయకుడిని చూసేసి. మీరు ఎలాంటి వినాయకులను చూసారు ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి.